Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. మా INDIAN REAL PROPERTIES యొక్క ఉద్దేశం మెయిన్ ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అండి. ఈరోజు మనకి మరో కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. 110 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. G+1 plan ఉంది, లోన్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. న్యూ కన్స్ట్రక్షన్ అండి ఇది. Ready to move house, double bedroom వస్తుందండి. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెను, ముందు కొంచెం స్పేసియస్గా వచ్చిందండి వరండా అనేది. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి సెంటర్కి. ఆటో సర్వీసులు ఉంటాయి మనకి, ఎక్కడికైనా సరే ఆటో సర్వీసులు దొరుకుతాయి. Ready to move house. ఇప్పుడు మీరు చూస్తుంది హాల్ అండి ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది విత్ అటాచ్డ్ బాత్రూమ్. మొత్తం ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. విత్ కబోర్డ్స్ వస్తాయి ఒకవైపు. సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్ వస్తుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. Ready to move house, 110 గజాల్లో కట్టిన హౌస్ అండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి, పడమర ఫేసింగ్. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో వస్తుందండి, చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయండి. డబుల్ బెడ్రూమ్. ఇది డైనింగ్ ఏరియా లాగా వస్తుందండి ఇక్కడ స్పేస్ అనేది. డైనింగ్ ఏరియాలో కూడా ఒక సైడ్ కొంచెం స్పేస్లో కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా వాల్స్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది మొత్తం. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. Ready to move house, 110 గజాలు కట్టిన హౌస్ అండి ఇది. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. సెంటర్కి చాలా దగ్గరలో వస్తుంది. ఆటో సర్వీసులు కూడా ఉంటాయి మనకి 24 అవర్స్. ప్రైస్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది కిచెన్ అండి. ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి ఇందులో, అంటే ఫినిషింగ్ వర్క్ జరుగుతున్నాయండి.
కిచెన్ కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. ఇటు ఉత్తరం వైపు సందు ఇవ్వడం జరిగిందండి. అంతా వాస్తు ప్రకారంగా, సిద్ధాంత ప్రకారంగా కట్టారండి మొత్తం property. ఇటు వాష్ ఏరియా వస్తుంది. ఇటు వెనకాల కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. Ready to move house. 110 గజాలు కట్టింది. పడమర ఫేస్ వస్తుందండి. 55 లక్షలు. లోన్ కూడా వస్తుంది. లోన్ అనేది ప్రొఫైల్ని బట్టి యావరేజ్గా 60 to 80% వరకు వస్తుందండి. ఇంకా ప్రొఫైల్ అనేది బాగుంటే ఇంకా ఎక్కువ రావచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. INDIAN REAL PROPERTIES యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అండి. ఇక్కడ ఏదో అలా కట్టారు, ఇలా కట్టారు, అద్భుతంగా కట్టారు అని కాదండి, వాస్తవంగా చెప్తాం మీకు. ఈ ఇల్లు అయితే ఇళ్ళ మధ్యలో వస్తుంది, చూసుకోవచ్చు. సరౌండింగ్ కూడా ఇల్లు కనిపిస్తూ ఉంటాయి మీకు. ఇళ్ళ మధ్యలో వస్తుంది. వాకబుల్ డిస్టెన్స్ అండి సెంటర్కి. G+1 plan ఉంది, లోన్ వస్తుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఇప్పుడు మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఇల్లు కానీ, స్థలాలు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కానీ, పొలాలు కానీ ఏవైనా సరే అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thank you friends. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలంటే మా వీడియో షేర్ చేయండి. Thank you friends. Thank you for watching.